ఇంకోటి కానీ యాక్సెప్ట్ చేస్తాం. అప్పటి వరకు అందరికీ చెప్పేదంటే ఏ కాలనీ వాళ్ళైనా ఎలాంటి సర్వేలను అనుమతించకండి. మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి. ఏ విషయం ఉన్నా, ఎలాంటి విషయం ఉన్నా మనకు పార్టీ అండగా ఉంది. పార్టీ యొక్క అనుమతి తీసుకొని, పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు. ఎవడు వచ్చినా ఖబర్దారని ఈ సందర్భంగా మీకు ఒక్కటే తెలియజేస్తున్నాను. Thank you, thank you very much అన్న.
ఆగే
సార్, మేము మూసి బాధితులం సార్. సార్, మేము మూసి బాధితులం సార్. టీవీ ఆన్ చేస్తే రెడ్ లైన్ అంటారు, బ్లూ లైన్ అంటారు, మాకేమీ తెలియదు సార్ ఏ రెడ్ లైన్ ఏ బ్లూ లైన్ లో. కానీ ఇక్కడ వరకు వెళ్ళిపోతుంది అని సర్వేలో చెప్తున్నారు సార్. మాకున్నది ఒకే ఒక ఇల్లు సార్, మిగతా ఏమీ ఆస్తులు లేవు. ఆ ఒక్క ఇల్లు కోసమే మేమిద్దరం కష్టపడుతున్నాము. మేము IT job వాళ్ళం, మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఉంటాయో తెలియదు, ఎప్పుడు వెళ్తాయో కూడా తెలియదు, ఎప్పుడు రిసెషన్ వస్తుందో తెలియదు. కానీ ఏదో ఒక ఇల్లు ఉంటే మా పిల్లలకి మా ఫ్యూచర్ కి బాగుంటుందని. నేను అనంతపూర్ ప్రాపర్ సార్, నాది హైదరాబాద్ కాదు. అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చి మా జాబ్స్ ఉన్నాయి, మేము ఇక్కడ ఏదో మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని అక్కడ ఏదో ఆస్తులు అమ్ముకొని ఇక్కడ వచ్చి కొన్నాం సార్. ఇప్పుడు సడన్ గా వచ్చి ఇది మీ ఇల్లు కాదు, మీ ఇల్లు కూల్చేస్తామంటే మేము ఎక్కడ వెళ్ళాలి? మాకు ఏ 2 BHK వద్దు సార్, ఏమీ వద్దు. మాకు ఇక్కడ ఆఫీసెస్ దగ్గర, స్కూల్స్ దగ్గర పిల్లలు, మా పిల్లలు సేఫ్ గా ఉన్నాము. ఇన్ని రోజులు మాకు ఎన్ని రోజులు ఒక టెన్షన్ లేకుండా నిద్రపోయే వాళ్ళం, ఒక్క నిమిషం కూడా మాకు కరెంట్ పోయేది కాదు. ఇప్పుడు అన్ని కష్టాలే సార్. 9 months నుంచి చాలా కష్టపడుతున్నాం సార్. నిద్రపోవాలంటే భయం వేస్తుంది, లారీ సౌండ్ వస్తే భయం వేస్తుంది. పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ జరుగుతుంది. మా పిల్లలకి ఎలా చదివించుకోవాలో మా కాన్సన్ట్రేషన్ ఇవ్వలేకపోతున్నాం, సరిగా వంట చేయలేకపోతున్నాము. హస్బెండ్స్ కాన్సన్ట్రేట్ చేసి జాబ్స్ చేయలేకపోతున్నారు. ఆఫీస్కి వెళ్తే ఇంటి దగ్గర వచ్చి ఎవరు మార్క్ వేస్తారో, ఎవరు వచ్చి కూలగొడతారో, చాలా టెన్షన్ గా ఉంది సార్. ప్లీజ్ మా హౌసెస్ ని కాపాడండి సార్. మాకు ఇల్లు తప్ప వేరే ఏమి లేవు సార్. మేమందరం మైనార్టీ వాళ్ళం, అందరము ఏదో ఏదో చేస్తాడు అని వేసాము, కానీ ఇంత అన్యాయం చేస్తాడని అనుకోలేదు సార్. ఇంత అన్యాయం చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు sir. Thank you so much and thank you BRS party. Thank you so much. Thank you so much BRS party. Thank you so much sir. Thank you.
మాట్లాడిస్తాం. కొద్దిగా గన్మెన్లు కూడా దూరం పోండి బిడ్డ, పార్టీ లీడర్లు దూరం పోండి, ఏమనుకోవద్దు, నీడకుండండి. కాలనీ వాళ్ళు ఉండనియండి, కాలనీ వాళ్ళు ఉండనియండి.
మూసి
స్వామి గౌడ్ సాబ్ ముందుకు రమ్మనమ్మా. స్వామి గౌడ్ గారు.
మూసి రివర్ డెవలప్ చేస్తామని గవర్నమెంట్ ఒక ప్రపోజల్తో మన ముందుకు వచ్చింది. దానికి సంబంధించినటువంటి కొన్ని మ్యాపులు సర్క్యులేట్ అవుతా ఉన్నాయి. ఆ సర్క్యులేట్ అయిన మ్యాప్ల ప్రకారం ఇక్కడికి వచ్చినటువంటి బాధితులకి మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రులు హరీష్ అన్న గారికి, మిగతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి, బీఆర్ఎస్ నాయకులకి, బీఆర్ఎస్ కార్యకర్తలకి, అలాగే ప్రత్యేకంగా మా సవితక్క గారికి కూడా ప్రత్యేకంగా
బాబు కెమెరామెన్స్ మీరు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు బిడ్డ, కొద్దిసేపు వాళ్ళు మాట్లాడియాలి ప్లీజ్, కొద్దిగా దూరం ఉండండి కెమెరామెన్స్.
ఇక్కడికి వచ్చిన FTL అనేది ఎక్కడ ఉంది, బఫర్ జోన్ అనేది ఎక్కడ ఉంది, ఇంతవరకు గూగుల్లో ఒక మ్యాప్ సర్క్యులేట్ అవుతుంది తప్ప ఆ మ్యాప్ను చూపించి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ధైర్యం ఉంటే ముందుకు వచ్చి ప్రజల ముందుకు రండి. మీరు చేయాలనుకుంటుంది ఏంటో ప్రజలకు చెప్పండి, అంతే తప్ప మీరు ఈ విధంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి చాలా మంది అండి కష్టపడి, నిన్న కూడా నేను న్యూస్ లో చూశాను, 2035 వరకు 2050 వరకు ఈఎంఐలు ఉన్నాయి. ఒక మనిషి జీవితం ఒకటే ఇల్లు. ఆ ఇల్లును మీరు కూల్ చేస్తానంటే అక్రమం అయితే కూల్ చేయండి, మేమంతా మద్దతుగా ఉంటాము. హెచ్ఎండిఏ లేఅవుట్ అండి ఇది. సాయిరామ్ నగర్ సంబంధించి హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది. హెచ్ఎండిఏ అర్థం తెలుసు కదా గవర్నమెంట్కి. 30 ఫీట్ల రోడ్లతోటి విశాలంగా కట్టుకున్నాం మేము ఇల్లులు. ఇది కూడా 93లో అయిన లేఅవుట్ ఇది.
ఆ తర్వాత కూడా అన్ని రకాల పర్మిషన్లతోటి, లోన్లతోటి దాదాపు 25 సంవత్సరాలు 2 జనరేషన్లు ఇక్కడ కాపురం ఉంటున్నాయి. మీరు ఏదో కాంపెన్సేషన్ అంటున్నారు. కాంపెన్సేషన్ గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. కాంపెన్సేషన్ ఎవరికి కావాలండి? కాంపెన్సేషన్ ఎవడవుతున్నారు మిమ్మల్ని? కాంపెన్సేషన్ మాకు అవసరం లేదు. అందరు కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ప్రైవేట్ ఉద్యోగస్తులు. వాళ్ళకు పెన్షన్ లేదు. కష్టపడి రేపు రిటైర్డ్ అయితే ఎలా బతకాలని చెప్పేసి G+